Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. ఇంకా ఈ వీడియో ఎప్పుడుదంటే ఉగాది ముందు రోజు కొత్త అమావాస్య అని అంటారు కదా. సో నూకాలమ్మ తల్లి జాతర చేసుకుంటారు, అందరూ చేసుకుంటారు ఏపీలో అయితే నాకు తెలిసి. మేము కూడా ఇంకా నూకాలమ్మ తల్లికి ఉపారం అలా పెట్టుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే శనగపప్పు ఉంటుంది కదా, అదైతే మెత్తగా పిండి ఆడేసి అమ్మ అయితే ఆయించేసింది ఇంకా బూరెలు అయితే చేయడానికి. ఇవి ఉడికిపోయాక మళ్ళీ ముక్కలు ముక్కలుగా స్మాష్ చేసేసి అన్నీ కూడా మంచిగా నలిపేసి చేయాలన్నమాట. సో మామూలుగా శనగపప్పు మామూలుగా కూడా చేస్తారు, ఉడికించి మామూలుగా బెల్లం అది కలిపేసి చేస్తారు. కాకపోతే దానికన్నా ఇలా ఆయించిన బూరెలు అయితే చాలా ఇష్టము మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా అది ముక్కలుగా కలిపి పెట్టేసాను, కోసాను కదా. సో ఇప్పుడైతే చిన్న చిన్నగా నలిపేస్తున్నాను, ఎందుకంటే బాగా కలుస్తుంది. ఇంకా బెల్లం పాకం కూడా మరగబెట్టేసుకుని ఇందులో అయితే కలిపేసుకున్నాము. మొత్తం బాగా కలిపేసుకుని ఇంకా ఒక దగ్గరికి అయితే చేర్చేసాను. ఇంకా బూరెలు అయితే నేను చేయట్లేదు, నేనైతే ఉపారం పెట్టుకోవట్లేదు, అమ్మాయి పెట్టుకుంటుంది. ఎప్పుడు కూడా అమ్మాయి పెట్టుకుంటుంది. ఇంక నేనైతే ఇక్కడికి వచ్చేస్తాను అనమాట. చెప్పాను కదా మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే మాకు దగ్గరే అని. ఇంకా అమ్మ పెట్టుకుంటుంటే ఇంక నేనైతే హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఒక్కరి వల్ల అయితే అవ్వదు. ఇంక నేనేం ఎప్పుడు కూడా ఏం చేస్తానంటే ఈ పూర్ణాలే చేస్తాను, ఉండల్లా చేసేసి అమ్మకి ఇచ్చేస్తే అమ్మ చేసేసుకుంటుంది. ఇంకా బెల్లం అది పాకం వేసేసి అది బెల్లం వాటర్ వేసేసి పక్కన పెట్టేసాను కదా. ఇప్పుడు ఇంకా బాగా ఇంకా మెత్తగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఉండలు ఉండల్లా ఉండిపోతాయి. అది కూడా బాగా నలిపేసుకుని ఇలా ఉండల్లో అయితే చేసేసాను. ఎప్పుడు కూడా ఇలా ఉండలే చేసేస్తాను అమ్మకి. అమ్మ అయితే ఉన్నదంతా చేసుకుంటుంది. ఇంకేం లేదు, బూరెలు వండేసి అత్తేసరు వండుతారనమాట. అత్తేసరు వండి ఇంకా తల్లికి అయితే ఉప్పారాలు పెట్టుకుంటారు. మ్యాక్సిమం అందరూ మా సైడ్ అయితే అలాగే చేసుకుంటారు. మీ సైడ్ చేసుకుంటారో లేదో కామెంట్ చేయండి. ఇంకా మినపప్పు కూడా ఇంకా పూర్ణ ఒక పక్క పూర్ణాలు చేస్తుంటే ఇంకా ఒక పక్క అయితే పిండి అయితే రుబ్బేస్తుంది అమ్మ అయితేనే. అందులో కొంచెం బియ్యం పిండి, బెల్లము, ఉప్పు అవన్నీ వేసేసి కలిపేసింది అనమాట. నిజంగా నాకైతే బూరెలు వేయడం అస్సలు రాదు. మీకు వచ్చా లేదో కామెంట్ చేయండి. నాకు ఒకసారి ట్రై చేశాను, చీదేసే అనమాట. అప్పటి నుంచి ఎప్పుడు ఇంకా ట్రై చేయలేదు బూరెలు వేయడం అయితేనే. ఇంక ఈరోజు శనివారం కాబట్టి, అంటే శనివారం రోజు వచ్చింది కొత్త అమావాస్య, అందుకని నాన్ వెజ్ లేదు. లేకపోతే ఈ ఉపారంతో నాన్ వెజ్ కూడా వండుకుంటాము. ఇంకా అందుకే శనివారం నుంచి నాన్ వెజ్ అయితే లేదు. బూరెలు వేయడం అయితే బాగా నేర్చుకోవాలి నేను, కానీ నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే కదా అలా వస్తూ ఉంటుంది. నేను కూడా నేర్చుకుని చూడాలి, ట్రై చేయాలి, నేను వేస్తూ ఉండాలన్నమాట. ఇంకా పిండి అయితే బాగా కలిపేసి ఇంకా ఆయిల్ కూడా పెట్టేసింది. హీట్ ఎక్కేసాక బూరెలు కూడా వేసేస్తుంది. మా సైడ్ అయితే బూరెలు అంటాము, మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. అంటే కొంతమంది పూర్ణాలు అంటారు, మేమైతే బూరెలు అంటాం అనమాట. సో ఇంక బూరెలు అయితే వేస్తుంది.
అప్పటికే కొన్ని అయితే వేసేసింది ఆల్రెడీ. ఇంకా నేనంటే అప్పుడు వీడియో తీయలేదు, తర్వాత మళ్ళీ వెళ్ళి వీడియో అయితే తీసాను అనమాట. ఫస్ట్ కొంచెం బాగా రాలేదంట, మళ్ళీ కొంచెం పిండి అది కలిపిందనమాట. ఇంకా ఒక పక్కన ఇంకా మళ్ళీ పిండి ఇంకా గ్రైండర్లో ఆడుతుంది. అంటే ఎక్కువ పట్టదు కదా చిన్న గ్రైండర్, మాది పెద్ద గ్రైండర్ ఉంటుంది. అదేంటంటే కొంచెం రిపేర్ వచ్చిందనమాట, పని చేయట్లేదు. అందుకనేసి ఇంకా మళ్ళీ ఇంకొకరిని అడిగి చిన్న గ్రైండర్ అందులో ఆడుతుంది. మా అమ్మకి అది అలవాట్లేదు. అంటే కొంచెం ఈ పెద్ద గ్రైండర్ మీద చూసుకుంటే అది కొంచెం లేట్గా నలుగుద్దని ఫీలింగ్ అనమాట, మా ఫీలింగ్. సో ఏమో అంటే అదే బెస్ట్ ఏమో అనిపిస్తుంది పెద్దదే, ఎందుకంటే టిప్ టిప్కి వేయక్కర్లొద్దు, ఒకసారి వేసేయచ్చు పప్పు అయితే చక్కగా రుబ్బేస్తుంది. కాకపోతే చిన్న గ్రైండర్ అయితే 3 టిప్పులు అయితే వేసామన్నమాట మేము. అలా కొంచెం స్లోగానే అయ్యిందనమాట. ఆ రోజు పూజ అది చేసుకోవడం కూడా చాలా లేట్ అయిపోయింది. ఇంకా గ్రైండర్ అయితే హ్యాండ్ ఇవ్వడం వల్ల కొంచెం పూజ అయితే బాగా లేట్ అయిందనమాట. అంటే ఎండ అది బాగా వచ్చింది. ఇంకా ఈ ఎండకి కూడా ఇంకా మార్నింగ్ కూడా గుడికి వెళ్ళలేదు, ఇంకా ఉపవాసం పెట్టేసుకుని ఊరుకున్నాము. ఈవినింగ్ వెళ్ళామన్నమాట. నేనైతే గుడికి ఈవినింగ్ వెళ్ళాము, ఎప్పుడైతే ఈవినింగే వెళ్తాము. మార్నింగ్ ఏంటంటే అమ్మ వెళ్తుంది, ఇంకా ఆ రోజైతే ఇంకా కుదరలేదు గుడికి అయితే వెళ్ళడము. ఇంకా పొద్దునైతే లేట్ అయిపోయింది బాగా, ఈవినింగ్ అయితే ఇంకా రాలేదు, నేనైతే వెళ్ళాను అనమాట ఈవినింగ్. సో ఇదిగోండి బూర్లన్నీ వేసేసి ఇలా పూజ అయితే చేసేసుకుంది. మామూలు కింద పళ్ళెంలో కొన్ని బూర్లు అత్తెసర అది వేసి ఇంకా దండం అయితే పెట్టేసుకుంది అనమాట. మా ఊర్లో అయితే నూకాలమ్మ తల్లి గుళ్ళు 3 అయితే ఉన్నాయి. బాగా ఫేమస్ అయింది అయితే మెయిన్ రోడ్ మీద ఉంటుంది. మేమైతే అక్కడికే వెళ్ళాము, ఇంకా 3 గుళ్ళకే వెళ్ళలేదు. ఇదైతే ఈవినింగ్, ముందు రోజు ఈవినింగ్ అండి. ఇంకా అమావాస్య స్టార్ట్ అవ్వకముందే ముందు రోజే అలాగా జాతరలాగా ఇలా చేస్తారు. నేనైతే వీడియో తీయలేదు, నాకు తెలిసిన వాళ్ళని వెళ్ళి తీయమన్నాను అనమాట. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్డు అలా వెళ్తారు కానీ ఈ వీధులంటే రారనమాట. సో చాలా బాగుంది వీడియో అయితే, నేనైతే తీయలేదు కానీ బాగా తీశారు. నాకు తెలిసిన వాళ్ళని తీయమన్నాను. ఈ ముందు రోజు ఈవినింగ్ ఇలా ఊరంతా తిరిగి గుడి దగ్గరికి వెళ్తారనమాట. సో ఇలా ఉంటుంది జాతర అయితే, చాలా బాగుంటుంది మా ఊర్లోని. ఇదిగోండి ఈ గుడి అయితే మెయిన్ గుడి అనమాట. మాకు ఊర్లో ఫేమస్ అయిన గుడి ఇదనమాట, నూకాలమ్మ తల్లి గుడి. అందరూ ఎక్కువగా ఇక్కడికి వస్తారు. ఇది మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. ఇంకో 2 గుళ్ళు ఉన్నాయి కానీ ఆ గుళ్ళకైతే మేము వెళ్ళలేదు, మెయిన్ ఈ గుడికే వెళ్ళాము. సో ఇదనమాట జాతర అయితేనే. ఆల్రెడీ ఇది నేను షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఎవరైనా చూసారా లేదో కామెంట్ చేయండి. షార్ట్ వీడియో పెట్టాను, ఇప్పుడైతే ఇందులో లాంగ్ వీడియోలో కూడా యాడ్ చేశాను అనమాట. సో చిన్నగా యాడ్ చేశాను. ఇంకా గుడికైతే ఈవినింగ్ అయితే వెళ్ళామని చెప్పాను కదా, చూడండి ఈవినింగ్ కూడా చాలామంది ఉన్నారు. మార్నింగ్ చాలామంది ఎక్కువ మంది వస్తారు, ఎందుకంటే ఉపవాసం పెట్టుకుని వస్తారు. ఇంక ఈవినింగ్ కూడా ఇలా లైటింగ్ అయితే చూద్దామని, తీర్థం అయితే చూద్దామని చాలామంది వస్తారు. నేను పెద్దగా ఏం వీడియో షూట్ చేయలేదు, అక్కడక్కడైతే వీడియో షూట్ చేశాను. సో ఇదండి లైన్ క్యూ అయితే చాలా పెద్దది ఉంది ఇంక దర్శనానికి. సో ఇంకా అదంతా దర్శనం చేసుకోబోతే చాలా టైం అయితే పట్టేసింది. సో అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.